సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిఎస్సి ఎస్జిటి ఎస్ఎస్కి సంబంధించి పిఐ క్లాసెస్, ముఖ్యంగా మనందరికీ తెలిసిందే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ లెర్నింగ్ లోపల మనం ఖచ్చితంగా మినిమం మనకి ఏంటి అంటే 2 మార్క్స్ అంటే 4 bits, so 2 to 3 marks expect చేస్తున్నాం. సో అందులోపల ఆల్రెడీ మనం దాదాపు ఇంతవరకు ఈ చైల్డ్ డెవలప్మెంట్ అండ్ లెర్నింగ్లో దాదాపు 9 వీడియోస్ చేసుకున్నాం. ఇది నెక్స్ట్ 10th video ఇందులోపట. సో ఎందుకంటే మనకు మార్క్స్ ఈజీగా స్కోరింగ్ అయ్యే టాపిక్ మనకు సైకాలజీ అనే విషయం తెలిసింది. అదే రకంగా టెట్ లోపల సిడిపి పేపర్ 1 పేపర్ 2 లోపల కూడా ఈ టాపిక్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ లోపల కూడా తప్పనిసరిగా సైకాలజికల్లీ మినిమం 15 మార్క్స్ అనేటివి వస్తాయి. సరేదేనా టాపిక్లోకి వెళ్ళక ముందు ఈరోజు టాపిక్ మనం ఏమనుకున్నామంటే పిల్లల పెంపకం రకాలు, child rearing practices or methods. టాపిక్లోకి enter అయ్యే ముందు సో దయచేసి ఎవరైనా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, సో ఈరోజు మనం ఏంటంటే ఇది పిల్లల పెంపకం రకాలు, చైల్డ్ రీరింగ్ ప్రాక్టీసెస్. ఏ విధంగా పిల్లల్ని పెంచుతారు పేరెంట్స్, మనం ఎలా పెంచుతాం మనం అంటే ఈ పెంపకం రకాలు ఏ రకంగా ఉంటాయి అనేది తీసుకున్నట్టయితే ఓవరాల్గా చూద్దాం. ఒకటి ఏంటంటే ప్రజాస్వామ్య పెంపకం, డెమోక్రటిక్ టైప్. రెండవది ఏంటి అంటే రెండవ ఆల్మోస్ట్ సిమిలర్గా ఉంది, బాధ్యతాయుత పెంపకం, రెస్పాన్సిబుల్ టైపే. ఈ రెండు కొంచెం సిమిలారిటీ అనిపిస్తాయి. అదేవిధంగా నెక్స్ట్ తీసుకున్నట్టయితే మూడవది నిరంకుశ పెంపకం, అంటే దీనికి అపోజిట్ వస్తుంది, అటాక్రటిక్ టైప్. అదేవిధంగా నాలుగవది అధికారపూర్వక పద్ధతి, అథారిటేరియన్ ప్రాక్టీస్. సో ఈ రెండు కూడా సిమిలర్గానే ఉంటాయి. ఐదవది జోక్యరహిత పెంపకం, లైసేస్ ఫేర్ టైప్. ఇక ఆరవది అనుమతించే పద్ధతి, పర్మిసివ్ టైప్. అంటే ఆల్మోస్ట్ ఈ రెండు ఒకే రకంగా ఉంటాయి, పర్మిసివ్ టైపును లైసేస్ ఫేర్ రకం. ఇక ఏడవది తీసుకుంటే అతిగారాభ పెంపకం, ప్యాంపరింగ్ టైప్ అని చెప్పేసి ఈ విధంగా 7 టైప్ ఆఫ్ మామూలుగా రేరింగ్ ప్రాక్టీసెస్ అనేటివి మనం గమనించడం అనేది జరుగుతుంది. సో ఒక్కొక్క దాని గురించి డీటెయిల్స్ వెళ్దాం. ఒకటి ప్రజాస్వామ్య పెంపకం, డెమోక్రటిక్ టైప్. ఇందులో ఇప్పుడు మరి ఎట్లా ఉంటుంది అంటే పిల్లలతోటి, అంటే పేరెంట్స్ ఎట్లా ఉంటారంటే ఫ్రెండ్లీగా ఉంటారు. సో పిల్లల యొక్క భావాలను, పిల్లల యొక్క ఆలోచనలను కూడా స్వీకరిస్తారు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు వాళ్ళ ఐడియాను షేర్ చేసుకుంటారు ఇద్దరు, ఎవరికోరు ఏ రకంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక కోర్స్ తీసుకోవడం లోపల కావచ్చు, లేదా ఒక వస్తువు కొనడం కావచ్చు, లేదా ఇంట్లో ఒక ఫంక్షన్ చేయడమే కావచ్చు, పిల్లల అభిప్రాయాల గౌరవం అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. పిల్లల అభిప్రాయాలకు విలువనిస్తారు, పిల్లల అభిప్రాయాలను అడుగుతారు, ఏం చేద్దామని అడుగుతారు. అడిగి ఫైనల్గా అందరు కలిసి నిర్ణయం తీసుకుంటారు. సో ఇందులో అది ఒక ఇంపార్టెంట్, పిల్లల అభిప్రాయాలకు విలువ ఇస్తారు, పిల్లలతో చర్చించి నిర్ణయం తీసుకుంటారు. ఇందులోపట ఈ పిల్లలకు తర్వాత మామూలుగా పేరెంట్స్కి ఇద్దరికి కూడా మంచి సంబంధాలు అంటే సత్సంబంధాలు అంటే ఫ్రెండ్లీ రిలేషన్షిప్ అనేది ఉంటాయి. ఇక ఆ పనిని ఏదైతే ఎంపిక చేసుకుంటారో అందువల్ల పిల్లలు ఆ పనులను ఇష్టపూర్తిగా చేస్తారు.
ఇందులో ఒకటి అంశం. సో అదేవిధంగా ఇది దేనికి దారితీస్తుందంటే నెక్స్ట్ జీవితంలో, తదుపరి జీవితంలో సరి అయిన నిర్ణయాలు తీసుకోవడంలో కూడా సహాయపడుతుంది. ఆ పిల్లలు ఎదిగిన తర్వాత మంచి డిసిషన్స్ తీసుకోవడంలో సహాయపడుతుంది. ఇదే మామూలు ఏంటంటే ప్రజాస్వామ్య పెంపకం. అంటే టూ వే ఉంటుంది అన్నట్టు, ఒకటే వే ఉండదు. పిల్లలు తల్లిదండ్రులు ఎట్లా ఉంటుందంటే టూ వే ఉంటుంది. పిల్లలు తల్లిదండ్రుల మధ్య టూ వే ప్రాసెస్ ఉంటుంది ఇక్కడ. ఇందులోపట మామూలుగా పిల్లల అభిప్రాయాలకు విలువనిస్తారు, పిల్లలతో చర్చించి నిర్ణయం తీసుకుంటారు, సత్సంబంధాలు ఉంటాయి, ఇష్టపూర్తిగా చేస్తారు, తదుపరి జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. దీన్ని ఏమంటారంటే ప్రజాస్వామ్య పెంపకం అంటారు. ఒక రకంగా స్కూల్ అడ్మినిస్ట్రేషన్లో నాయకత్వం రకాల లోపల కూడా ఈ నాలెడ్జ్ అనేది ఎక్కడ అడిగినా మనకు సహాయపడుతుంది. సో దీనికి కోరిలేటెడే ఏంది అంటే రెస్పాన్సిబుల్ టైప్ అంటారు, బాధ్యతాయుతమైన పెంపకం. రెండవది కోరిలేటెడ్గా ఇస్తున్నాను, జస్ట్ పేరు కొంచెం చేంజ్ ఉంది, ఇందులో చూద్దాం. ఏంటంటే ఇక్కడ పిల్లలను స్వతంత్రంగా ఆలోచించడానికి పేరెంట్స్ ప్రోత్సహిస్తారు. రెండవది ఏంది బాధ్యతాయుతమైన పెంపకం, రెస్పాన్సిబుల్ టైప్ ఆఫ్ రీరింగ్. ఇందులో కూడా పిల్లలను మామూలు ఎట్లా అంటే స్వతంత్రంగా ఆలోచించడం, ఇండిపెండెంట్ థింకింగ్ చేయడానికి పేరెంట్స్ ప్రోత్సహిస్తారు. పిల్లల పట్ల ప్రేమానురాగాలు చూపెడతారు, ఎఫెక్షనేట్గా ఉంటారు. అదే రకంగా తీసుకున్నట్టయితే పిల్లల నుండి మీరు ఏం చేయాలి, ఏం ఆశిస్తున్నారో స్పష్టంగా చెప్తారు. సో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు పేరెంట్స్గా మనం ఏం ఆశిస్తున్నామో పిల్లలకు స్పష్టంగా చెప్తారట. అదేవిధంగా పనిష్మెంట్ అనేది ఇవ్వరు, భౌతికంగా పనిష్మెంట్ ఇవ్వడం అనేది జరగదు. ఈ విధంగా పెరిగిన పిల్లలు సాంఘికంగా సమర్థవంతంగా సర్దుబాటు చేసుకుంటారు, విద్యాభ్యాసంలో ఉన్నత స్థాయిని సాధిస్తారు. సో ఇది రెండవ రకం బాధ్యతాయుతమైన పెంపకం. అంటే పిల్లలను స్వతంత్రంగా ఆలోచించడానికి ప్రోత్సహించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా రెండవది ఏంది, పిల్లల పట్ల ఒక ఎఫెక్షనేట్గా ఉంటారు. పేరెంట్స్ ఎట్లా ఉంటారంటే ఎఫెక్షనేట్గా ఉంటారు. అదేవిధంగా పిల్లల నుండి ఏం ఆశిస్తారో క్లియర్గా what we are expecting అది పిల్లలతోటి స్పష్టంగా వివరించడం అనేది చెప్పడం అనేది జరుగుతుంది. పిల్లలకు భౌతికంగా పనిష్మెంట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది, ఇవ్వరు. ఈ విధంగా పెరిగిన పిల్లలు సాంఘికంగా సమర్థవంతంగా సర్దుబాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. విద్యాభ్యాసంలో ఉన్నత స్థాయిని సాధిస్తారు. ఇది రెండవ రకం బాధ్యతాయుత పెంపకం, రెస్పాన్సిబుల్ టైప్. కొంత సిమిలారిటీ అనేది మనకి ఇందులో కనబడుతుంది. ఫస్ట్ ఏమో ప్రజాస్వామ్య పెంపకం, డెమోక్రటిక్ టైప్. రెండవది బాధ్యతాయుత పెంపకం, రెస్పాన్సిబుల్ టైప్. ఇక మూడోది తీసుకున్నట్టయితే నిరంకుశ పెంపకం, అటాక్రటిక్ టైప్ అంటారు. అంటే హిట్లర్ టైప్ ఒక రకంగా చెప్పాలి అంటే. ఇక్కడ ఎట్లా ఉంటుందంటే ఓన్లీ వన్ వే. అంటే పిల్లలకు మామూలుగా పేరెంట్స్కి మధ్యన ఎట్లా ఉంటుందంటే ఓన్లీ వన్ వేనే ఉంటుంది. ఇక్కడ నిరంకుశ పెంపకం లోపల పేరెంట్కు చైల్డ్కు మధ్య ఎట్లా ఉంటుందంటే ఒకటే వన్ వేనే ఉంటుంది ఇక్కడ. అంటే పిల్లలు ఏంటంటే పేరెంట్స్ ఏం చెప్తే ఆ చైల్డ్ ఆచరించాలంతే, పిల్లలు ఏం చెప్తే అది చేయాలంతే. ఇక్కడ అంటే ఇక్కడ ఏంటంటే పిల్లల అభిప్రాయాలకు విలువ ఉండదు, అసలు అభిప్రాయాలను కూడా తీసుకోరని చెప్తారు. పిల్లల యొక్క అభిప్రాయాలను కూడా అడగరు, వాళ్ళ అభిప్రాయాలు చెప్పిన వాటికి విలువ ఇవ్వడం అనేది జరగదు. పేరెంట్ ఏది చెప్తే అది చేయాలి. దాన్ని ఏమంటున్నారంటే అటాక్రటిక్ టైప్, నిరంకుశ పెంపకం అంటారు. చూడండి, ఇక్కడ తల్లిదండ్రులు ఏమి చెప్తే పిల్లలకు చేయాలి, పిల్లల అభిప్రాయాలకు విలువ ఉండదు, పిల్లల అభిప్రాయాలకు విలువ ఇచ్చే స్వేచ్ఛ కూడా, అవకాశం కూడా ఇవ్వడం అనేది జరగదు. ఇది మూడో రకం, పిల్లల అభిప్రాయాలకు విలువ ఉండదు, తల్లిదండ్రులు ఏకపక్షంగా వ్యవహరిస్తారు. సో ఇక ఫ్రెండ్లీ రిలేషన్షిప్ అనేది అక్కడ కనబడదు అంటున్నారు. అంటే మంచి రిలేషన్షిప్ అనేది అక్కడ మెయింటైన్ చేయబడదు. ఇక్కడ ఎంతటా అంటే పిల్లలు తిరగబడవచ్చు, ఆత్మహత్య కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అలాంటి దానిలో డేంజర్ అని చెప్తున్నారు. పిల్లలు తిరుగుబాటు చేయవచ్చు, తిరగబడవచ్చు, లేదా సూసైడ్ కూడా చేసుకునే అవకాశాలు ఉంటాయని చెప్పబడుతుంది. సో ఇది రెండో రకం. సారీ, ఇక్కడ చూస్తే మూడో రకం నిరంకుశ పెంపకం, అటాక్రటిక్ టైప్. ఇందులో ఒకటి ఏముంది, ఓన్లీ వన్ వేనే ఉంటుంది. మనం చెప్తాం, ఆర్డర్ ఇవ్వడం అంతే, హిట్లర్ టైపే, నువ్వు ఇది చేయి, ఇది చేయి, ఈ కోర్స్ తీసుకో, ఇది ఇటు పో, ఈ డ్రెస్ వేసుకో, ఇదే. దాన్ని ఏమంటారంటే అటాక్రటిక్ టైప్, నిరంకుశ రకం పెంపకం. సో ఇందులో కూడా ఉండే వెసులుబాటు అనేది ఉండదు పిల్లలకి. ఇక్కడ ఎట్లుంటుందంటే మామూలు పిల్లల అభిప్రాయాలకు విలువనే ఇవ్వడం జరగదు పేరెంట్స్, తల్లి కానీ తండ్రి కానీ. అదేవిధంగా వాళ్ళ అభిప్రాయాలు చెప్పడానికి కూడా అవకాశం ఇవ్వడం అనేది జరగదు. సో ఈ రకంగా పిల్లలకు అభిప్రాయాలు వెలుబుచ్చే అవకాశం కూడా ఇవ్వరు, తల్లిదండ్రులు ఏకపక్షంగా వ్యవహరిస్తారు. సో ఈ రకంగా వాళ్ళ మధ్య సత్సంబంధాలు ఉండవు, పిల్లలు తిరగబడవచ్చు, ఆత్మహత్య కూడా చేసుకోవచ్చు. ఆ మధ్యలో ఏదో ఒక మూవీ కూడా రావడం జరిగింది. సో ఇక పేరెంట్స్ చెప్పిందే చేయడం చూసాం మనం ఇన్ జనరల్గా ఫన్నీగా అక్కడ. ఓకే, ఇది మూడో రకం నిరంకుశ పెంపకం, అటాక్రటిక్ టైప్. ఇక నాలుగవది ఏంటంటే అధికారపూర్వక పద్ధతి, అథారిటేరియన్. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ ఆల్మోస్ట్ ఇక్కడ కొంత సిమిలారిటీ అనేది కనబడుతుంది. అధికార పూర్వక పద్ధతి, అథారిటేరియన్ టైప్. ఇందులో కూడా సేమ్ అదే, తల్లిదండ్రులు అధికారపూర్వక వైఖరితో క్రమశిక్షణను అమలు చేస్తారు. డిసిప్లిన్గా ఉండాలి, డిసిప్లిన్ అథారిటేరియా అమలు పరుస్తారట. డిసిప్లిన్, క్రమశిక్షణను అమలు పరచడం అనేది జరుగుతుంది. విధేయత చూపకపోతే కఠినంగా శిక్షిస్తారు, పనిష్మెంట్ కూడా ఇస్తారట ఇందులో పట. ఈ యొక్క నాలుగవ దానిలో అథారిటేరియన్ టైప్ లేదా అధికారపూర్వక పద్ధతి, ఇక్కడ క్రమశిక్షణ డిసిప్లిన్ను మమ్మల్ని అథారిటేటివ్గా అమలుపరచడం అనేది జరుగుతుంది. ఒకవేళ పిల్లలు ఏమైనా తప్పు చేస్తే ఏంటంటే కఠినంగా శిక్షిస్తారని చెప్పబడుతుంది. సో ఇది నాలుగో రకం అధికారపూర్వక పద్ధతి, అథారిటేరియన్ టైప్. ఇక ఐదవ రకం ఏంటంటే జోక్యరహిత పెంపకం, లైసేస్ఫేర్ టైప్. ఇది అంటే ఇక్కడ ఏముంటుంది అంటే మామూలుగా ఎవరికి వారే ఏమైనా తీరేగా ఉంటుంది అన్నట్టు.
అంటే పిల్లలపైన ఎలాంటి మామూలుగా అథారిటీ ఉండదు, ఇది చేయమన్నారు ఏం చెప్పి పిల్లలకి ఇష్టానికి దేనైనా వదిలిపెట్టడం అనేది జరుగుతుంది. వాళ్ళ ఇష్టమే నిర్ణయం, వాళ్ళు ఏదైనా వాళ్ళ నిర్ణయమే తీసుకోవాలంతే. సో ఇక్కడ చూడండి, పిల్లల ప్రవర్తనపై ఎలాంటి నియంత్రణ ఉండదు, కంట్రోల్ అనేది ఉండదు. రెండవది, పిల్లల్ని పట్టించుకోరు, నిర్ణయాలను పిల్లలకే వదిలేస్తారు. పిల్లల్లో క్రమశిక్షణ లోపించవచ్చు, అభివృద్ధిలో వెనుకబడవచ్చు. లైసేస్ఫేర్ రకం అంటే పిల్లలను పేరెంట్స్ అసలు పట్టించుకోరు, పేరెంట్స్ పిల్లల్ని పట్టించుకోరు. సో వాళ్ళ యొక్క ప్రవర్తన పైన ఎలాంటి నియంత్రణ అనేది ఉండదు, పిల్లల యొక్క బిహేవియర్స్ పైన ఎలాంటి కంట్రోల్ అనేది ఉండదు. అదే రకంగా తీసుకుంటే నిర్ణయాలు తీసుకోవడం పిల్లలకే వదిలేస్తారు, వాళ్ళు ఏదైనా తీసుకొని వాళ్ళు ఎట్లైనా చదువుకొని ఎట్లైనా బతకాలి. అంటే పేరెంటల్ గైడెన్స్ అనేది ఇక్కడ లభించడం అనేది ఉండదు పిల్లలకు. సో అందువల్ల ఏంటి అంటే క్రమశిక్షణ లోపించవచ్చు, అభివృద్ధిలో కూడా వెనుకబడే అవకాశం ఉంటుంది. సో ఇది ఎన్నో రకం అంటే జోక్యరహిత పెంపకం, దీన్ని లైసేస్ఫేర్ టైప్ అంటారు. ఎవరికి వారే యమునా తీరే అంటారు. అంటే ఇది కొంచెం మనకి ఏంటంటే మామూలుగా లీడర్షిప్ టైప్లో కూడా సేమ్ సిమిలర్ ఉంటాయి. ఇక్కడ వస్తే దయచేసి ఈ నాలెడ్జ్ని అక్కడ ట్రాన్స్ఫర్ లెర్నింగ్ లాగా అప్లై చేసుకోవచ్చు. ఐదవ రకం జోక్యరహిత పెంపకం. ఇక ఆరవది ఏంటి అంటే అనుమతించే పద్ధతి, పర్మిసివ్ టైప్. మళ్ళీ ఈ రెండు సిమిలారిటీగా ఉంటుంది. అంటే పర్మిసివ్ టైప్ అని చెప్పబడుతుంది టైప్ ఆఫ్ ప్రాక్టీస్. పిల్లల ప్రవర్తనపై ఎలాంటి నియంత్రణ ఉండదు, అధిక స్వాతంత్ర్యం ఉంటుంది. ఇందులోపట అనుమతించే పద్ధతి లోపల పిల్లల యొక్క బిహేవియర్ పైన ఎలాంటి కంట్రోల్ ఉండదు, వాళ్ళకి ఫుల్ ఫ్రీడమ్ ఇస్తారు, ఫుల్ ఫ్రీడంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. దీన్ని ఏమంటారంటే అనుమతించే పద్ధతి, పర్మిసివ్ టైప్ ఆఫ్ లీడర్షిప్ లేదా సారీ ప్రాక్టీస్ అని టైప్ ఆఫ్ ప్రాక్టీస్ అని చెప్తారు. ఇక లాస్ట్ది అతిగారాభ పెంపకం, ప్యాంపరింగ్ టైప్. అంటే పిల్లలకు మామూలు ఏం చేస్తారు, కొందరు పేరెంట్స్ చూస్తుంటాం మనం, అంటే పిల్లలకు ఏం కష్టం కలవకుండా చూడడం అనేది చూస్తుంటారు. ఎట్లా కష్టపడతారు, ఈవెన్ తిననియరు, డ్రెస్ వేసుకొనియరు, ప్రతి పనిని తల్లిదండ్రులే చేసి పెడతారు. సో దాన్ని ఏమంటారంటే అతి గారాభ పెంపకం అంటారు. ఎలాంటి పనులు చేసుకొనియరు. సో ఆ రకంగా ఏమవుతుందంటే అన్ని పనులు తల్లిదండ్రులే చేసి పెడతారు. వీళ్ళు ఏం చేస్తారట అంటే సాంఘికంగా వెనుకబడే అవకాశం ఉంది. భవిష్యత్తు లోపల అడ్జస్ట్మెంట్ ప్రాబ్లం అవుతుంది. ఏదైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళకు వాళ్ళు పరిష్కరించుకోవడం అనేది చాలా కష్టం అవుతుంది. భవిష్యత్తులో సర్దుబాటులో ఇబ్బంది అవుతుంది. ప్రతిదానికి ఏంటంటే పేరెంట్ ఇక్కడ హెల్ప్ చేస్తాడు కదా, మళ్ళీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు మళ్ళీ ఎవరి వైపు ఇంకో వైపు చూసే ప్రమాదం ఉంటుంది. సో దీన్ని ఏమంటారంటే అతి గారాభ పెంపకం అంటారు, ప్యాంపరింగ్ టైప్ అంటారు. అన్ని పనులు తల్లిదండ్రులే చేసి పెడతారు చిన్నప్పటికెళ్ళి కూడా. ఏ పని డ్రెస్ వేసినా తిన్నా ఎంత ఏజ్ వచ్చినా అన్నీ వాళ్ళే చేస్తుంటారు. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే మామూలుగా వీళ్ళు సాంఘికంగా వెనుకబెడతారు. అదేవిధంగా అడ్జస్ట్మెంటల్ ప్రాబ్లమ్స్ కూడా ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే చైల్డ్ రీరింగ్ ప్రాక్టీసెస్ తీసుకుంటే టోటల్గా 7 టైప్స్ ఉన్నాయి. ఒకటేమో ప్రజాస్వామ్య పెంపకం, డెమోక్రటిక్ టైప్.
ఇక్కడ ఏమవుతుంది అంటే పేరెంట్స్ పిల్లల మధ్య మామూలుగా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంటుంది. పిల్లల అభిప్రాయాలకు విలువనిస్తారు, పిల్లలతో చర్చించి నిర్ణయం తీసుకుంటారు, సత్సంబంధాలంటే ఇష్టపూర్తిగా చేస్తారు పిల్లల పనిని. తదుపరి జీవితంలో సరియైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇక్కడ దీనికి నిరంకుశ పెంపకం అంటే గుర్తుంచుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. అటాక్రటిక్ టైపుకు దీనికి క్వైట్ అపోజిట్గా ఉంటుంది, జస్ట్ గుర్తుంచుకోవడం. ఇక తల్లిదండ్రులు ఏం చెప్తే అది చేయాలని, దీనికి పిల్లల అభిప్రాయాలకు విలువనివ్వరు, పిల్లల అభిప్రాయాలకు వెలువరించే అవకాశం కూడా ఇవ్వరు. తల్లిదండ్రులు ఏకపక్షంగా వ్యవహరిస్తారు. పిల్లలు పేరెంట్స్ మధ్య సత్సంబంధాలు ఉండవు, పిల్లలు తిరగబడవచ్చు, ఆత్మహత్య కూడా చేసుకోవచ్చు. సో ఈ రెండు క్వైట్ కాంట్రాస్ట్గా ఉంటుంది. సో ఈ రెండు సిమిలారిటీ వస్తుంది. బాధ్యతాయుత పెంపకం, రెస్పాన్సిబుల్ టైప్, పిల్లలు ఇక్కడ స్వతంత్రంగా అంటే ఇదేదైతే ప్రజాస్వామ్య పెంపకం, బాధ్యతాయుత పెంపకం, రెస్పాన్సిబుల్ టైప్. పిల్లలు స్వతంత్రంగా ఆలోచించడానికి ప్రోత్సహిస్తారు, పిల్లల పట్ల ప్రేమానురాగాలు చూపెడతారు పేరెంట్స్, పిల్లల నుండి ఏమి ఆశిస్తారో స్పష్టంగా చెప్తారు, భౌతికంగా ఎలాంటి శిక్ష ఇవ్వరు. ఈ విధంగా పెరిగిన పిల్లలు సాంఘికంగా సమర్థవంతంగా సర్దుబాటు చేసుకుంటారు, విద్యాభ్యాసంలో ఉన్నత స్థితి సాధిస్తారు. ఈ రెండు సిమిలారిటీ ఉంటాయి. అదేవిధంగా ఈ రెండు కూడా సిమిలారిటీ ఉంటాయి. అథారిటేరియన్ టైప్, ఇది నిరంకుశ పెంపకం, అధికారపూర్వక పద్ధతి. పిల్లలు ఏం చేస్తారంటే మామూలుగా అథారిటేటివ్గా క్రమశిక్షణ అమలు పరుస్తారు. ఏదైనా విధేయత చూపకపోతే కఠినంగా శిక్షించడం కూడా జరుగుతుంది. ఇక నెక్స్ట్ జోక్యరహిత పెంపకం. ఇక్కడ పిల్లలే తమ నిర్ణయాలను తామే తీసుకోవాలి. అంటే ఒక రకంగా చెప్పాలంటే పిల్లల్ని పట్టించుకోరు. జోక్యరహితంలో కూడా పేరెంట్స్ పిల్లల్ని పట్టించుకోరు అంటారు. పట్టించుకోకపోవడం వల్ల ఏమవుతుంది, పిల్లల ప్రవర్తన పైన ఎలాంటి నియంత్రణ ఉండదు. అదేవిధంగా నిర్ణయాలను పిల్లలకే వదిలేస్తారు, పిల్లల్లో క్రమశిక్షణ లోపించవచ్చు, అభివృద్ధిలో వెనుకబడవచ్చు. అది ఐదవ రకం. ఆరవది అనుమతించే పద్ధతి. ఈ రెండిట్లో సిమిలారిటీ ఉంటాయి. పర్మిసివ్ టైప్, పిల్లల ప్రవర్తనపై ఎలాంటి నియంత్రణ ఉండదు, అధిక స్వాతంత్ర్యం ఉంటుంది పిల్లలకే. ఇది సెవెంత్ది అతిగారాభ పెంపకం, అన్ని పనులు తల్లిదండ్రులే చేస్తారు. సో భవిష్యత్తులో అడ్జస్ట్మెంటల్ ప్రాబ్లమ్స్ రావడం అనేది జరుగుతుంది. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయాల్సిందే కోరుతూ once again thank you for watching this video.